మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో వాక్యం మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. శక్తిగల సందేశం మనం ధ్యానం చేసుకుందాం. సందేశం సము దైవజనుడు ఎక్కువ ఏమి కలిగి జీవించాలో తెలుసా? దైవజనుడు ఎక్కువ ఏమి కలిగి జీవించాలో తెలుసా? ప్రతి దైవజనుడు వినాల్సిన బహు విలువైన సందేశం ఇది. ప్రాముఖ్యమైన 5 విషయాలు. దైవజనుడు ఎక్కువ దేవుని మాట వినాలి, తక్కువ మనుషుల మాట వినాలి. ఎక్కువ దేవుని మాట వినాలి, తక్కువ మనుషుల మాట వినాలి. ఆ రోజు ఏలియా గురించి మనం చూస్తే మొదటి రాజుల్లో 17 అధ్యాయంలో ఏలియా దేవుని మాట విన్నాడు. భయంకరమైన కరువులో కూడా ఏలియా పోషింపడ్డాడు. కారణం ఏంటంటే దేవుని మాట ఎక్కువ వినేవాడు. దేవుడు అంటున్నాడు, ఏలియా నువ్వు కెరీతు వాగు దగ్గర, యొర్దాను ఎదురుగా కెరీతు వాగు దగ్గర నువ్వు ఉండు, అక్కడికి నీకు ఆహారం పంపిస్తానప్పుడు ఎంతోమంది ఏలియాకి చెప్పొచ్చు. ఆయన వెళ్తుంటే, ఏలియా నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు, ఎక్కడికి వెళ్తున్నావు అంటే, నేను కెరీతు వాగు దగ్గర వెళ్ళాలంటే అక్కడేముంది ఆ అడవిలో అని ఏలియాను మనుషులు రకరకాల మాట్లాడవచ్చు. కానీ ఒక అద్భుతమైన ఏంటంటే, ఎవరు ఎన్ని మాటలు చెప్పిన ఏలియాకి ఆ మనుషుల మాట వినదు, కానీ దేవుని మాట విన్నాడు. కాబట్టి కరువులో కూడా సమృద్ధి ఏలియా చూడగలిగాడు. ఈరోజు వాక్యం సేవకుడు, తోటి సేవకులుగా సేవ చేస్తున్న నా సేవకుడుగా మీకు ఒక విషయం ఏంటంటే, ఎక్కువ దేవుని మాట వినాలి, తక్కువ మనుషుల మాట వినాలి. దేవుని మాట విన్న ఏలియా సమృద్ధిని చూశాడు. ఈరోజు నువ్వు మనుషుల మాట వింటున్నావేమో, కుటుంబంలో పేద స్థితి నుంచి వెళుతున్నావా? అయితే ఈ రోజు నుంచున్న వాక్యం, ఈరోజు విన్న ఈ సందేశం, నువ్వు దేవుని మాట విను. ఏలియా పోషించిన దేవుడు నిన్ను కరువులో కూడా సమృద్ధి ఇచ్చి పోషించగలడు. రెండోది చూస్తే, దైవజనుడు ఎక్కువ ప్రార్థన చేయాలి, తక్కువ పరిచర్య చేయాలి. ఎక్కువ ప్రార్థన చేయాలి, తక్కువ పరిచర్య చేయాలి. ఆ రోజు ప్రభు ఎక్కువ ప్రార్థన చేసేవాడు. మత్తయి సువార్త 6:6, లూకా సువార్త 6:12, మార్కు సువార్త 1:30 చూస్తే ఆయన ఎక్కువ ప్రార్థన చేసేవాడు. రాత్రంతా ప్రార్థన చేసేవాడు, పగలు పరిచర్య చేసేవాడు. ఎక్కువ ప్రార్థనలో గడిపేవాడు, తక్కువ పరిచర్య. ఈరోజు చాలామంది సేవకులు ప్రార్థన చేసి తక్కువ, పరిచర్య చేసేది ఎక్కువ, తిరిగేది ఎక్కువ, ప్రార్థన చేసేది తక్కువ. అందుకనే సేవా జీవితంలో చాలా మంది విఫలమైపోతున్నారు, పతనైపోతున్న కారణం ఏంటంటే ప్రార్థన జీవితము తక్కువగా ఉంది కాబట్టి. ఈరోజు ఈ సందేశం వింటున్న నువ్వు పరిశీలన చేసుకో, ఎక్కువ సేవ చేస్తున్నావా, ఎక్కువ ప్రార్థన చేస్తున్నావా? అందుకనే ఆ రోజు యేసు ప్రభు అంత పరిశుద్ధమైన జీవితం, అంత అద్భుతకరంగా తక్కువ సంవత్సరాలు ఎక్కువ సేవ ఎందుకు చేసినంటే ప్రార్థన ఎక్కువ చేసేవాడు, పరిచర్య తక్కువ చేసేవాడు. ఈ రోజు నుంచి నువ్వు ప్రార్థన ఎక్కువ చేయి, పరిచర్య తక్కువ చేయి, అద్భుతకరంగా దేవుడు నిన్ను వాడుకుంటాడు. మూడో చూస్తే దైవజనుడు ఎక్కువ వాక్యం చదవాలి, తక్కువ ప్రసంగం చేయాలి. వాక్యం ఎక్కువ చదవాలి, ప్రసంగం తక్కువ చేయాలి. చాలా మంది ఏం చేస్తారంటే గంటల తరబడి ప్రసంగం చేస్తారు, కానీ బైబిల్ మాత్రము తక్కువ చదువుతూ ఉంటారు. ఒకతను నాకు కలిశాడు ట్రైన్లో ప్రయాణం చేస్తున్నప్పుడు. అతను 30 సంవత్సరాలంట పరిచర్య చేయబట్టి. నేను అనుకున్న కనీసం 30 సార్లు బైబిల్ చదువుంటాడు అనుకున్నా. కానీ అతను, పాస్టర్ గారు మీరు 30 సంవత్సరాలు సేవ చేస్తున్నారు కదా, ఎన్నిసార్లు బైబిల్ చదివంటే నేను బైబిల్ ఒక్కసారి కూడా చదవలే. పరిచర్య మాత్రానికి 30 సంవత్సరాలు. అతను ఏ ప్రసంగం చేస్తారు చెప్పండి? ఈరోజు చాలామంది వ్యక్తిగతంగా బైబిల్ చదవని చదవరు, కానీ ప్రసంగాలు మాత్రం దంచి కొడతా ఉంటారు. ప్రతి దానికి వాక్యం చెప్పేటప్పుడు దాని రిఫరెన్స్ తీస్తా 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 ఉంటారు. కానీ ప్రసంగం దాంట్లో ఆత్మీయ సత్యాన్ని ప్రజలు అర్థం చేసుకునే విధంగా ప్రసంగం చేయలేకపోతున్నారు. రెఫరెన్స్లు మాత్రానికి తీస్తా తీస్తా ఉన్నారు. తీసి తీసి తీసిన వాళ్ళకి వేస్తా అవుతుంది, కానీ పాస్టర్ గారు మాత్రం దానికి ప్రసంగము చేయలేకపోతున్నారు. ఈరోజు ఈ వాక్యం నీవు తోటి సేవకుడిగా నువ్వేం చేయాలంటే ఎక్కువ బైబిల్ చదువు, ప్రసంగం తక్కువ చేయి. గంటల తరబడి చేసి చేసి బైబిల్ చదువుడు నువ్వు మానేస్తే ప్రసంగంలో బలం ఉండనే ఉండదు. అందుకనే మనం ఏం చేయాలంటే బైబిల్ బాగా చదవాలి, ప్రసంగము తక్కువగా చేయాలి. నాలుగో చూస్తే దైవజనుడు ఎక్కువ పరిశుద్ధమైన జీవితం జీవించాలి. అంటే నీతిమంతుడు లేడు. 1 పేతురు 1:14 చూస్తే నేను పరిశుద్ధుడను మీరును పరిశుద్ధులైండుడి. రోమా 3:11 చూస్తే నీతిమంతుడు లేడు, ఒక్కడ కూడా లేడు. అనగా ఈ భూమి మీద నీతిమంతుడు ఒక్కడ కూడా లేడు. కాబట్టి ఎక్కువ మనం పరిశుద్ధమైన జీవితం జీవించాలి. చాలా మంది పరిశుద్ధ జీవితం తక్కువ, అపవిత్ర జీవితం ఎక్కువ. ప్రతిదానికి లోకానుసారంగా జీవిస్తూ ఉంటారు, కానీ వాక్యానికి వచ్చేసరికి తక్కువ జీవిస్తూ ఉంటారు పరిశుద్ధమైన జీవితం. అందుకని యేసు ప్రభు అంత పరిశుద్ధంగా జీవించిన ఏంటంటే ఆయన దేవుడిగా మన మధ్య ఉన్నాడు కాబట్టి. అందుకనే మనము మనుషులం కాబట్టి, నీతిమంతుడు ఒక్కలేడు కాబట్టి ఆయన లాగా. అందుకని అపోస్తలుడు పౌలు అంటాడు, నేను క్రీస్తును పోలి నడుచుకుని నన్ను పోలు మీరు నడుచుకునుడి. అనగా క్రీస్తును పోలి నడుచుకునే విధంగా మనము పరిచర్యలో చేసి పరిచర్య కొనసాగించే విధంగా మనము ఉండాలి. అందుకనే పరిశుద్ధమైన జీవితం జీవించాలి. మన జీవితంలో అద్భుతాలు జరగాలి అంటే, అందుకనే యెహోషువ 3:5 చూస్తే, నేను రేపు మీ మధ్య ఒక అద్భుత కార్యం చేయబోతున్నా, కానీ మిమ్మల్ని మీరు పరిశుద్ధ పరచుకునుడి. అనగా పరిశుద్ధమైన జీవితం ఎవరైతే జీవిస్తారో వారి జీవితంలో ఎప్పుడు అద్భుతాలు దేవుడు చేస్తూనే ఉంటాడు, ఆశ్చర్యకార్యాలు చేస్తూనే ఉంటాడు.
ఊహించని కార్యాలు చేస్తూనే ఉంటాడు. అందుకనే ప్రభు అంటున్నాడు, మిమ్మల్ని పరిశుద్ధపరచుకునుడి. ఎందుకంటే రేపు మీ మధ్య అద్భుత కార్యం జరిగించబోతుంది. ఈరోజు నీ జీవితంలో అద్భుత కార్యం జరగటం లేదా? అయితే నీ జీవితం నువ్వు పరిశుద్ధపరచుకో. దేవుడు నీ పట్ల కూడా అద్భుతాన్ని చేయటానికి ప్రభు సిద్ధంగా ఉన్నాడు. అదేవిధంగా చివరికి ఐదో చూస్తే, దైవజనుడు దేవునితో ఎక్కువ మాట్లాడాలి, తక్కువ మనుషులతో మాట్లాడాలి. దేవునితో ఎక్కువ మాట్లాడాలి, మనుషులతో తక్కువ మాట్లాడే. యోహాను సువార్త 16:30 చూస్తే ప్రభు అంటున్నాడు, మీరందరినీ విడిచిపెట్టారు కానీ తండ్రి నాతో ఉన్నాడు. అనగా యేసు ప్రభు ఎక్కువ తండ్రితో ఉండేవాడు. అనగా ఆయన ఎక్కువ దేవునితో గడిపేవాడు. అందుకనే ఆయన గొప్ప సేవ చేశాడు. తండ్రితో ఎక్కువ మాట్లాడేవాడు, మనుషులతో తక్కువ మాట్లాడేవాడు. ఈ రోజులలో ఫోన్లు పట్టుకుంటే గంటల తరబడి మనుషులతో మాట్లాడతారు, కానీ దేవుని దగ్గరకు వచ్చేసరికి తక్కువ మాట్లాడుతూ ఉన్నాడు. తక్కువ మాట్లాడి దేవుని మాటలు వినలేకపోతున్నారు. చర్చిలో కూర్చున్నప్పుడు విశ్వాసులు కూడా చూడండి, చాలా మంది దేవుని మాటలంటే తక్కువ వింటారు, మనుషుల మాట ఎక్కువ వింటారు. కథలు చెబితే గంటల తరబడి వింటారు, కానీ వాక్యం వినమంటే వినరు. అందుకనే ఎక్కువ సేవ చేస్తున్న సేవకుడిగా, ఈరోజు సేవ చేస్తున్న సేవకుడిగా నువ్వు ఎక్కువ ఏం చేయాలంటే దేవునితో మాట్లాడాలి, తక్కువ మనుషుల మాట వినాలి, లేక మనసుతో మాట్లాడాలి. ఈరోజు చాలా మంది సేవకులు ఎక్కువ మనుషులు సంభాషణ చేస్తూ ఉంటారు, కానీ దేవుని మాటానికి తక్కువగా మాట్లాడుతూ ఉంటారు. మన యేసు ప్రభు గురించి మనము తెలుసుకుంటే ఆయన ఎక్కువ దేవునితో మాట్లాడేవాడు, తక్కువ మనసుతో మాట్లాడు. ఈరోజు ఈ సందేశంలో దైవజనుడు ఎక్కువ ఏమి కలిగి జీవించాలి తెలుసు అనే సందేశంలో మొదటిగా దైవజనుడు ఎక్కువ దేవుని మాట వినాలి, తక్కువ మనుషుల మాట వినాలి. రెండోదిగా దైవజనుడు ఎక్కువ ప్రార్థన చేయాలి, తక్కువ పరిచర్య చేయాలి. మూడోదిగా దైవజనుడు ఎక్కువ వాక్యం చదవాలి, తక్కువ ప్రసంగం చేయాలి. నాలుగోదిగా దైవజనుడు ఎక్కువ పరిశుద్ధమైన జీవితము జీవించాలి. ఐదోదిగా దైవజనుడు దేవునితో ఎక్కువ మాట్లాడాలి, తక్కువగా మనుషులతో మాట్లాడాలి. ఈ ఐదు విషయములు ఈరోజు ఈ వాక్యం నా తోటి సేవకుడు ఈ ఐదు విషయాలు నువ్వు పాటించు, అద్భుతకరంగా దేవుడు నిన్ను సేవలో వాడుకుంటాడు. ఇటు మాటలో దేవుడు దీవించును గాక. ఆమేన్.